కృష్ణ మురారీలను దూరం చేయడానికి ముకుంద ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ముకుంద ఆత్మ ఇంటి చుట్టూ తిరుగుతుంది అన్నట్టు నమ్మిస్తుందన్నమాట. మధునేమో భయపెడుతుంది, మురారినేమో ప్రేమగా పిలుస్తున్నట్టు, అంటే ఆత్మలాగా దయ్యంలాగా నువ్వు కనుక కృష్ణ కృష్ణకి దగ్గరైతే కృష్ణ ఆయుష్ తగ్గిపోతుంది అన్నట్టు భయపెడుతూ ఉంటుంది. మురారి ఫస్ట్ ఇదంతా భ్రమ అనుకుంటాడు. కానీ ఒకవేళ చచ్చిపోయి నిజంగా దయ్యమైనా మనకేంటి భయం, నేనెందుకు భయపడాలి, పది రెట్లు ఇంకా ఎక్కువ ప్రేమ కృష్ణ మీద చూపిస్తాను, ముకుంద ఏం చేస్తుందో చూద్దాం అని అయితే అనుకుంటూ ఉంటాడనమాట. కృష్ణ వచ్చి మురారి ఆలోచిస్తూ ఉంటే ఏంటి ఏసీపీ సార్ నన్ను ఆలోచించొద్దు అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారేంటి అని అయితే అంటూ ఉంటే ఇక తనకి ఇవన్నీ ఎందుకులే చెప్పడం అని చెప్పని కామ్గా ఉండిపోతాడు. ఇక నెక్స్ట్ పోలీసులు అయితే మురారిని అరెస్ట్ చేయడానికి వస్తారు. ముకుంద చావుకు కారణం మీరే అని అయితే చెప్పడం, నాన్ బెయిలబుల్ బెయిల్ రాకుండా చేయడం ఇదంతా అని చెప్తారనమాట. కృష్ణ షాక్ అయిపోతుంది, ఇదేంటి మా ఏసీపీ సార్ని తీసుకుని వెళ్తున్నారు, బెయిల్ కూడా ఇవ్వని కూడా చేస్తున్నారు ఏంటి అనేది అంటూ ఉంటే మీరు ఇదంతా కోర్టులో చూసుకోండి అని చెప్పని మురారిని జైలుకి అయితే తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. ముకుంద ఇదంతా ప్లాన్, అంటే కృష్ణని మురారిని దూరం చేసేస్తే తను ఫేస్ సర్జరీ చేయించేసుకొని మురారికి ఏదో ఒక రకంగా దగ్గర అయిపోవచ్చు అన్నట్టు అనుకొని ఈ ప్లాన్ వేస్తుంది. కృష్ణ ఏమో పరిగెడుతూ ఉంటుంది పోలీస్ జీప్ వెనకాల ఆపండి ఆపండి అని. ఇక పూర్తిగా అయితే ముకుంద రూపం మార్చేసుకుంటుంది. ఇప్పుడు ఉంటుంది ముకుంద అంటే ఏంటో, ముకుంద ప్లాన్లు ఎలా ఉంటాయో, నన్ను మురారిని దూరం చేసావు కదా కృష్ణ, నువ్వే నా టార్గెట్ అంటూ కృష్ణని తిట్టుకుంటూ కృష్ణ మీద కోపం పెంచుకుంటూ.